ఈరోజు మజ్జిగ చారు తయారు చేస్తున్నాను. ఈ మజ్జిగ ఎలా తయారు చేశానంటే, మనం మేగడ తోడు పెట్టుకుంటాం కదా, ఒక వారం రోజులు అయ్యాక ఆ మేగడ తీసేసుకుని వెన్న చేసుకుని తీసేసుకున్నాక ఆ మిగిలిన పాలను మళ్ళీ తోడేసి ఒక రోజంతా ఉంచితే పెరుగు కింద వస్తుంది. ఆ పెరుగే ఇది మజ్జిగ తయారు తయారు చేస్తున్నాను. ఇది కమ్మగా కూడా ఉంటుంది, పుల్లగా కూడా ఉంటుంది. ఒక రోజు నైట్ అంతా తోడేసి ఉంచేస్తే మర్నాడు ఇలాగ మజ్జిగ చారు కింద వస్తుంది. దాంట్లో కానపకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి ఉడకబెట్టేసింది ఇది. ఇది పేస్ట్ ఏమో కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ఎండుమిరపకాయ అన్నీ వేసి కొట్టింది. ఈ పేస్ట్ మజ్జిగ చారులో చాలా టేస్ట్గా ఉంటాయి. ఇది తాలింపుకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపు గింజలు ఇవన్నీ ఇందులో కలిపేద్దాం. ముందు పేస్ట్ అల్లం, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆనపకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పేస్ట్ ఇది. ఇది ఇలా కలిపేసుకుని పెట్టుకోవాలి రెడీగా. ఉప్పు వేయలేదు నేను, తాలింపు వేసేటప్పుడు ఉప్పు వేస్తాను. తాలింపు వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు. తాలింపు గింజలు వేగిపోయి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయ ఆనపకాయలో కూడా వేసాను, ఇందులో తాలింపులో కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం పసుపు, పసుపు కూడా ముందు వేసాను. ఉప్పు ఉప్పు అస్సలు వేయలేదు, చూసుకుని వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఇంగువ, మీకు ఆప్షన్ వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేగిపోయింది, కట్టేసుకుని చల్లారాలి. చల్లారాక మజ్జిగ కలుపుకోవాలి. దీంట్లో పోపు చల్లారిపోయింది, కలిపేసుకుందాం. మజ్జిగ చారు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసాక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టండి.